ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని అధ్యాయం 12 శ్లోకాలు 53 యొక్క వివరణ గురించి తెలుసుకుందాం. శౌనకాది మునీంద్రులారా, సుద్యుమ్నుడు దివంగతుడయ్యాక పురూరవుడు ప్రజానురంజకంగా రాజ్యం చేశాడు. అతడు అందగాడే కాదు, మంచి గుణవంతుడు కూడా. సర్వధర్మాలు తెలిసి అందరూ మెచ్చుకునేటట్లు ప్రతిష్టానము రాజధానిగా పరిపాలన సాగించాడు. అతడి మంత్రశక్తి, ప్రభుశక్తి, ఉత్సాహశక్తి అమోఘము, ఉత్తమోత్తమము. చతురూపాయలు అతడికి అధీనాలు. వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ, భూరి దక్షిణలతో యజ్ఞాలు చేస్తూ, ఆర్తులను సంతృప్తిపరుస్తూ సమర్థుడైన పాలకుడిగా, పరాక్రమశాలిగా ముల్లోకాలలోనూ ప్రఖ్యాతి గడించాడు. ఇతగాడి విశేషాలు ఆనోట ఆనోట ఊర్వశికి తెలిచాయి. మనస్సు ముచ్చటపడింది. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూలోకానికి వచ్చి నివసిస్తున్న ఆ ఊర్వశి పురూరవుణ్ణి వరించింది. అతడు ఆమె రూప యౌవన సౌందర్యాదులకు ముచ్చటపడ్డాడు. పరస్పరం ముచ్చటించుకున్నారు. ఊర్వశి 3 నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను, అది తప్ప మరొకటి నాకు పెట్టకూడదు. 2, సంభోగ సమయంలో తప్ప నువ్వు నాకెప్పుడూ దిగంబరంగా కనపడకూడదు. 3, నాకు 2 పెంపుడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి, వాటిని నువ్వు సంరక్షించాలి, అవి నాకు ప్రాణం. మాట ఇమ్మంది. తప్పావో నేను వెళ్ళిపోయానన్న మాటే అంది. పురూరవుడు అంగీకరించాడు. పురూరవసుడు తన రాజధర్మ యజ్ఞకర్మలనన్నింటినీ వదిలేశాడు. పూర్తిగా ఊర్వశికి వివశుడైపోయాడు. ఈ సృష్టిలో ఊర్వశి తప్ప అతడికి మరింకేమీ లేదు. ఆమెను విడిచి క్షణమైనా ఉండలేకపోతున్నాడు. సంవత్సరాలు నెలలుగా, నెలలు రోజులుగా, రోజులు పూటలుగా, పూటలు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక రోజున దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. ఆమె లేని స్వర్గము బోసిపోయినట్టు అనిపించింది. గంధర్వులను పిలిచి పురమాయించాడు. వెళ్ళి గొర్రెపిల్లలను అపహరించి తెండి, పురూరవుడు మాట తప్పినవాడు అవుతాడు కనుక ఊర్వశి వదిలేసి వస్తుంది, త్వరగా వెళ్ళిరండి అని అనిపించాడు అని పంపించాడు. బాగా చీకటి పడ్డాక గంధర్వులు అలాగే వేరి గొర్రెలను దొంగిలిస్తుంటే అవి కుయ్యి పెట్టాయి. వాటి అరుపులు ఊర్వశి పురూరవులకు వినిపించాయి. తన రక్తం పంచుకు పుట్టిన పసికందుల ఆక్రందనములా వినిపించింది ఊర్వశికి. ఉలిక్కిపడింది. రాజా, అదిగో నా గొర్రెపిల్లలను ఎవరో అపహరించుకుపోతున్నారు. అవి నాకు ప్రాణాలతో సమానమని, కన్నబిడ్డల కంటే ఎక్కువ అని చెప్పానా? నువ్వే సంరక్షించాలి అన్నానా? వెళ్ళు, వాటిని కాపాడు. ఆడదానిలాగా ఇంకా ఇలా చూస్తూ కూర్చున్నావేమిటి? మగాడివేనా? అయ్యో నా రాత, నపుంసకుడు దొరికాడు నాకు అంటూ దుయ్యబట్టింది, విలపించింది. పురూరవుడు ఉన్న పలానా అలా నగ్నంగానే ఆ కారు చీకటిలో బయలుదేరాడు. వెంటనే గంధర్వులు 2 మెరుపులు మెరిపించారు. అతడు నగ్నంగా కనిపించాడు. ఊర్వశి చూసింది. గంధర్వులు ఆ గొర్రెపిల్లలను అల్లంత దూరాన వదిలి వెళ్ళిపోయారు. పురూరవుడు వాటిని తీసుకొని శయన మందిరానికి తిరిగి వచ్చాడు. ఊర్వశి లేదు, సమయభంగం అయ్యింది కనుక వెళ్ళిపోయింది.
పురూరవుడు ఎంతగానో విలపించాడు. అంతటా అన్వేషించాడు. కామమోహితుడై దేశదేశాలు తిరిగాడు. భూలోకం గాలించాడు. ఎట్టకేలకు కురుక్షేత్రంలో ఊర్వశి కనిపించింది. ముఖం విప్పారింది. కన్నులు మెరిశాయి. ప్రియా ప్రియా, ఆగు ఆగు, నన్ను విడిచిపోవడం దారుణం. ఏమి అపరాధం చేశానని తనువు మనసు అన్నీ నీకే, నీ ఒక్కతికే సమర్పించానే, నీకే దాసుడుగా మెలిగానే ఇంత దూరం తీసుకువచ్చావు. ఇటు చూడు, దయచేసి అనుగ్రహించు. నువ్వు కాదంటే ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేస్తాను. కాకులు కుక్కలు పొడుచుకు తింటే తినని. మతి చెలించిన వాడిలా పురూరవుడు విలపిస్తున్నాడు. దయనీయంగా రోదిస్తున్నాడు. ఊర్వశి వెనుతిరిగి చూసింది. బాగా అలసిపోయాడు. నీరసంగా ఉన్నాడు. నృపశార్దూలా, ఎంత అమాయకుడివయ్యా! లోకజ్ఞానం బొత్తిగా లేదనుకుంటాను. ఏమైపోయాయి నీ తెలివితేటలన్నీ? స్త్రీలకు ఎవరితోనైనా నిజమైన సఖ్యం ఉంటుందా? తోడేళ్ళు, దొంగలు నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరి ఇంతగా విశ్వసించకూడదు. వెళ్ళు, ఇంటికి వెళ్ళు. హాయిగా రాజ్యం ఏలుకో, సుఖాలు అనుభవించు. నీ విషాదం ఇప్పుడే ఇక్కడే వదిలేయ్. ఊర్వశి చాలా స్పష్టంగా తత్వోపదేశం చేసింది. అయినా పురూరవుడికి కనువిప్పి కలగలేదు. మోహం వదలలేదు. ఒక స్వైరిని స్నేహాన్ని నిజమని నమ్మి దుఃఖం కొని తెచ్చుకున్నాడు. అలా విలపిస్తూనే ఉన్నాడు. మహామునులారా, ఇది ఊర్వశి పురూరవుల గాథ. వేదములో మరింత విపులంగా ఉంది. నేను సంక్షేపంగా చెప్పాను. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఈ అప్సరసకు లొంగకూడదని మాత్రం అనుకున్నాడు. ఘృతాచి కూడా ఇంకొంచెం చనువు తీసుకోవడానికి జంకింది. శపిస్తాడేమోనని భయపడింది. చిలక రూపం ధరించింది. అటు ఇటు గెంతింది. మరింత అద్భుతంగా కనిపించింది. వ్యాసుడు మరింతగా కలవరపడ్డాడు. తనువంతా మన్మథ వివశం అయ్యింది. సర్వాంగాలు స్వాధీనం తప్పి తిరుగుబాటు చేస్తున్నట్టు అనిపించింది. అయినా గొప్ప ధైర్యంతో మనస్సును చిక్కబట్టుకున్నాడు. నిలవరించుకోలేకపోతున్నాడు. గుండె జారిపోతుంది. ఘృతాచి ఘృతాచి అంటూ అరణిలో అగ్నిమథనం జరుగుతుంది. వేగం పెరిగింది. వీర్యస్ఖలనం అయ్యింది. అరణిలో పడింది. చిలకడం కొనసాగింది. అరణి నుంచి పుత్రుడు జన్మించాడు. ముమ్మూర్తుల వ్యాసుడే హవ్యంతో భగ్గుమన్న యజ్ఞాగ్నిలాగా ఉన్నాడు. వ్యాసుడు నివ్వెరపోయాడు. ఏమిటిది అని క్షణకాలం ఆలోచించాడు. శివుడిచ్చిన వరము జ్ఞాపకం వచ్చింది. అరణీగర్భ సంభూతుడు తేజోరూపి పుత్రుడు జన్మించాడని సంబరపడ్డాడు. మరొక అగ్నిలా ఉన్నాడని మురిసిపోయాడు. గంగాజలంతో స్నానం చేయించాడు. జాతక కర్మలు నిర్వహించాడు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు మ్రోగాయి. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. విద్యాధర నారద తుంబురులు తండ్రి కొడుకులను స్తుతించారు. అతడి కోసం కృష్ణాజినము దండకమండలువులు ఆకాశం నుంచి ఆవిర్భవించాయి. వెంట వెంటనే ఆ బాలుడు మహా తేజస్విగా ఎదిగాడు. శాస్త్రీయంగా ఉపనయనం జరిగింది. తండ్రికి లాగానే ఇతడికి పుట్టుకతోనే వేదాలన్నీ బుద్ధిస్థమయ్యాయి.
శుకీ రూపం ధరించిన ఘృతాచిని చూడటం వల్ల జన్మించాడు కనుక సుతుడికి శుకుడు అని నామకరణం చేశారు. వ్యాసుడు బృహస్పతిని గురువుగా వరించి బ్రహ్మచర్య దీక్ష ఇప్పించాడు. సకల వేదాలను, వేదాంగాలను, ధర్మశాస్త్రాలను సమగ్రంగా బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో అభ్యసించాడు శుకుడు. చదువు పూర్తయింది. గురుదక్షిణ చెల్లించి తిరిగి వ్యాసాశ్రమానికి వచ్చాడు. సంబరపడుతూ తండ్రి ఎదురు వెళ్ళి ప్రేమగా కౌగలించుకుని శిరస్సు మూర్కొన్నాడు. కుశలం అడిగి చదువు సంధ్యల విషయం అడిగి మురిసిపోయాడు. అందమైన ఒక ముని కన్యను చూసి శుకుడికి వివాహం చెయ్యాలనుకున్నాడు. రేపటి వీడియోలో శుకవ్యాస సంవాదం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.